వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కావలి నియోజకవర్గంలోని 639 మందికి ఇప్పటి వరకు 5,80,26,131 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. సోమవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో 47 మంది లబ్ధిదారులకు 30,50,513 చెక్కులు అందజేశారు. రాష్ట్రంలోని సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రధానమన్నారు. వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారన్నారు. మొత్తం 955 అప్లికేషన్లు వచ్చాయని, వాటిలో ఇప్పటి వరకు 639 మందికి ఇచ్చామన్నారు. మిగిలిన వారికి కూడా త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా కింద వర్తించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి డిసీజులకు సంబంధించినటువంటి ఆపరేషన్లు, చికిత్సలు చేసుకున్న తరుణంలో అయినటువంటి ఖర్చుల్లో కొంత భాగాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున 936 అప్లికేషన్లు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన నా వద్దకు రావడం జరిగింది. ఇప్పటి వరకు అంటే నేను 15 నెలలు పూర్తయింది. ఈ 15 నెలలు అంటే 450 రోజులు పూర్తయింది. 450 రోజులకి రోజుకు 2 లెక్కన 900 అప్లికేషన్లు, అంటే ఈ రోజున 936 అప్లికేషన్లు ఎప్పటి వరకు వచ్చినాయి అంటే రోజుకు 2, నెలకు 60 మంది ఈ రోజున మన తెలుగుదేశం కుటుంబానికి విచ్చేసి మనల్ని అర్థించడం జరుగుతుంది. ఏదో ఒక కారణాల వల్ల ఆరోగ్యం క్షీణించటం, దాన్ని హాస్పిటల్కి వెళ్ళటం, ఖర్చులు పెట్టుకోవటం, ఆరోగ్యవంతులు తిరిగి రావటం, ఆరోగ్యవంతులుగా మారాము కానీ అప్పులవంతులుగా మారిపోయామని బాధతో ఈ రోజున మన అందరూ కూడా పేదవారు మన ముఖ్యమంత్రిని అభ్యర్థించడం, ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎంతో కొంత చేయూతనివ్వాలి, అడిగిన వ్యక్తిని నిరాశపరచకూడదు, అడిగిన వాడికి తోచినంత సహాయం చేద్దామనేటువంటి ఒక పెద్ద మనస్సుతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మన కావలి నియోజకవర్గానికి 5,80,00,000 ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అంటే 620 అప్లికేషన్లని ఇప్పుడు క్లియర్ అయినాయి. ఇంకా 300 చిల్లర అప్లికేషన్లు ఇంకా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి 600 చిల్లర అప్లికేషన్ల మీద ఈ రోజున మనం 5,80,00,000 రూపాయలు మన కావలి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి వివిధ రకాలుగా ఆరోగ్యవంతులుగా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ సహాయం చేసినందుకు మన ముఖ్యమంత్రుల వారికి ఎప్పుడు కూడా మనందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటే ఈ రోజున తలసరి మనిషి 70 సంవత్సరాలు జీవిస్తున్నాడు, దాన్ని 80 సంవత్సరాల దాకా కూడా పెరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆరోగ్యవంతులుగా ఉండటం కోసం ఈరోజు ఆరోగ్యశ్రీని రద్దు చేస్తూ దాన్ని ఎన్టీఆర్ భరోసాగా మారుస్తూ ఇంకా కూడా ఇదొక్కటే కాదు, ఇంకా ఏదో ఒకటి సహాయం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సంజీవిని, ఎన్టీఆర్ సంజీవిని అనే ఒక పథకాన్ని పెట్టి ఈరోజు మన అందరి మీద, మన కుటుంబాల మీద ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు కూడా ఈరోజు బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఏ ఒక్క వ్యక్తి కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యాన్ని క్షీణించేటట్టు చేసుకోకూడదు. ఆరోగ్యవంతులు కావడం కోసం మాకంటూ ఒక అన్నున్నాడు, ఒక తండ్రి ఉన్నాడు, ధైర్యంతో ఏ హాస్పిటల్కైనా వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయల బీమా చేసే పథకానికి ఈరోజు నాంది పలుకుతూ ఒక్కొక్క వ్యక్తికి వ్యక్తిపరంగా చూసినప్పుడు ఒక్కొక్క వ్యక్తికి 2.5 లక్షల రూపాయల వరకు కూడా బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఒకవేళ మెడ్రాస్కో లేదంటే బాంబేకో వెళ్ళి ఆపరేషన్ చేపించుకున్నప్పుడు అది 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల రూపాయలు ఖర్చు అయితే 2.5 లక్షల రూపాయల వరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అంతకంటే ఎక్కువైనటువంటి డబ్బుల్ని వీళ్ళు ఖర్చు పెడితే మళ్ళా సిఎంఆర్ కింద ఆ మిగతా డబ్బులు కూడా ఇచ్చే విధంగా, ఏ ఒక్క ప్రజానికానికి నష్టం కలగకుండా ఉండే విధంగా ఈ ఇటీవల కాలంలో అసెంబ్లీలో దాని మీద బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయడం కూడా జరిగింది. అందుకే మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రుణగ్రస్తులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మన తల్లి తండ్రి మనకి జన్మనిస్తే వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత కూడబెడితే ఆ కూడబెట్టిన ఆస్తిని తల్లిదండ్రులు మనకి ఇస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈ రోజు తండ్రి కాని తండ్రి నిజంగా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ శారీరక శ్రమని, సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా నిరంతరం కూడా మనం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి, ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి పథంలో ఒకవైపు నడిపిస్తూ కూడా ప్రజానికానికి అండగా ఉండడం కోసం నిరంతరం మన కోసం, మన అభ్యున్నతి కోసం నిరంతరం కూడా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భం చెప్పక తప్పదు. ఎందుకంటే నేను కూడా నా బిడ్డల గురించి కొంతవరకు ఆలోచిస్తా, కొంత నా సౌఖ్యాన్ని ఆలోచిస్తా, కానీ నిజంగా ముఖ్యమంత్రి తన సౌఖ్యం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల సౌఖ్యం కోసం అతను ఆలోచిస్తున్నాడు అంటే నిజంగా మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఒకటే, ఆయన జీవితకాలం ఆరోగ్యవంతులుగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ నిండు నూరేళ్లు ఆంధ్రప్రదేశ్ కి ఒక మకుటం లేని మహారాజుగా వెలుగొందగలిగితే మన అందరి జీవితాలు ఆనందంగా ఉంటాయని అదొక్కటే మనందరం దేవుడి దగ్గర కోరుకోవచ్చు. అటువంటి సంజీవిని కార్యక్రమాన్ని తీసుకొచ్చి అందరూ నిన్నటి రోజున మనం ఆడపడుచుల కోసం చూసిన బస్సు కార్యక్రమాన్ని చూశాం. ఎంత దిగ్విజయంగా ఆడవాళ్ళు ఈ రోజున ఒక్కొక్క తిరుమల కొండకి ఎక్కడానికి మనుషులు కష్టమైపోయింది ఇప్పుడు నడవడానికి. కారణం ప్రతి మహిళా తల్లి ఈ రోజు దేవుడి దర్శనాలకు వెళ్తున్నాయి. ఏ గుడి చూసినా కిటకిటలాడుతుంది. కారణం ఉచిత బస్సు. ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఉచితంగా ఆడవాళ్ళని తీసుకోబోతున్నామంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఆయన తపన, ఆయన ఆలోచన, ఆయన యొక్క విధి విధానాలు. అటువంటి మహోన్నతమైనటువంటి ప్రభుత్వంలో ఆయన సాన్నిధ్యంలో నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఉంటాను. నాకు కూడా నిజంగా అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా ఈ కావలిని మనందరం కూడా బాగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క పేదవాడిని హక్కులు చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన కావలిని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది కాదు, మనల్ని మనం బాగుపరచుకోవాలి. ఆరోగ్యవంతమైనటువంటి కావలిగా మనం తీర్చిదిద్దుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా ఆరోగ్యశ్రీని అంటే ఎన్టీఆర్ భరోసా కుదరనటువంటి వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులుగా చేరండి. మా కుటుంబానికి ఎప్పుడు కూడా మా ఇంటి డోర్లు తెరిసే ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి దీన్ని సద్వినియోగం, సీఎం రిలీఫ్ ఫండ్ సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా రేపటి 4వ తేదీన దాదాపు 1,50,000 మందికి ఈరోజు ఆటో డ్రైవర్లు త్యాగం చేశారు. నిన్నటి రోజున నన్ను ఎలక్షన్ లో కష్టపడ్డారు. అందరూ కూడా కావల్లో కూడా ముఖ్యంగా ఆటో వాళ్ళందరూ కూడా నాకు ఎలక్షన్ లో మంచి ధైర్యాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్క ఆటో ఎక్కిన ప్రతి వ్యక్తిని కూడా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి వేయండి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారం చేశారు. అందులో నేను కూడా వాళ్ళకి రుణం తీర్చుకోవాలి కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మొట్టమొదటి పోలీసు అధికారులతో రివ్యూ చేసినప్పుడు మొట్టమొదటి చెప్పింది, ఏ ఒక్క ఆటో డ్రైవర్ని యూనిఫామ్ పేరుతోనో లేదంటే ఓవర్లోడ్ పేరుతోనో ఇబ్బందులు పెట్టద్దు, ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టినా నేను వచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోవాల్సి వస్తుందని చెప్పి ఆటో వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళందరూ కూడా చిరు వ్యాపారస్తులు, డొక్కాడితే గాని కష్టపడితే గాని డొక్కాడినటువంటి పరిస్థితి. రోజంతా రోడ్డు మీద జగన్ వేసిన రోడ్ల మీద కుదుపుల్లో ఈ రోజు సాయంత్రానికి ఒళ్ళు నొప్పులతో కుటుంబాన్ని పోషించుకోవడానికి రోజుకు 500 రూపాయలు సంపాదించుకోవడానికి ఒకవైపున ఆటోను పణంగా పెట్టుకుని కొత్త ఆటో 6 నెలల కల్లా కొల్లైపోతున్నా, శరీరం గొల్లైపోతున్నా, కుటుంబ పోషణ కోసం ఆటో డ్రైవర్లు కష్టపడితే వాళ్ళకి అండగా పెద్దింటి పెద్దన్నగా నేను అండగా ఉండాలనే ఉద్దేశంతోనే కావలిలో ఒక మార్పును తీసుకొచ్చా. ఏ ఒక్క ఆటో వాళ్ళని తాగితే తప్ప, లైసెన్స్ లేకుండా ఉంటే తప్ప, ఈ రెండు తప్ప మిగతా ఏ ఒక్క దాంట్లో కూడా ఏ ఒక్క ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టడానికి లేదు. రోడ్డు మీద ఎక్కడ పెట్టుకున్నా ఎక్కడ ఆపుకున్నా డ్రైవింగ్ వాళ్ళని ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళని ప్రజల్ని గమ్యానికి ఇన్ టైంలోనే ప్రజల్ని గమ్యానికి తీసుకుపోయేటువంటి డ్రైవర్లు ఆటో డ్రైవర్లు కావల్లో. అందులో కావల్లో ఏ ఒక్క ఆటో ఎక్కినా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఒక ప్రిన్సిపల్స్ కి ఒక సిద్ధాంతానికి కట్టుబడే వ్యక్తి. బ్యాగ్ మర్చిపోయినా గౌరవంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. ఎక్కడ కూడా అసాంఘిక వ్యక్తి వ్యవహారంగా ఒక్క ఆటో డ్రైవర్ కూడా చేయనటువంటి ఉంది ఏదంటే అది కావాలి ఆటో డ్రైవర్. అందుకోసం వాళ్ళకి ఎప్పుడు కూడా నేను అండగానే ఉన్నా. రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యువనాయకుడైనటువంటి లోకేష్ ఆధ్వర్యంలో దాదాపు 1,50,000 ఆటో డ్రైవర్లకు రేపటి రోజున వాళ్ళందరూ కూడా నిధులు ఇవ్వబోతున్నా. అతి తొందరగా దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో కావలిలో ఆటో డ్రైవర్లందరినీ కూడా పిలిచి ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాం. నిరంతరం కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా నిరంతరం వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.